Bro photos bro. ఏమి జెండాలు బ్రో?
అవకాశం కొత్తగా వచ్చిన సైకిల్ గుర్తు కొట్టేసి సాయం పేరు అవకాశం మాకు కొత్తగా వచ్చిన సైకిల్ గుర్తుకు సాయం చేయండి. చూడండి, కరెంటు ఛార్జీలు పెరిగినాయి, గ్యాస్ పెరిగినాయి. ఏం చేస్తాం, నాకేం తెలుసు, ఎన్నిసార్లు వచ్చినాయి. బాగున్నారమ్మా? రైట్. అవకాశం సైకిల్ గుర్తు కొట్టేసి సాయం చేయాలి.
లేరు.
అవకాశం
నా ఫోటో విన్నా ఇట్లా నుంచి.
నరసింహాపురం గ్రామ ప్రజలకు ఇక్కడికి ఇక్కడికి విచ్చేసిన ముందుగా మన సర్పంచ్ మధుసూదన్ అన్నకు, బండి భాస్కర్ అన్నకు, బాబురెడ్డి అన్నకు, ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఒక్కసారి ప్రొద్దుటూరు నియోజకవర్గం గురించి మీరు ఆలోచన చేస్తే గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఒక్కసారే తెలుగుదేశం పార్టీకి అధికారం వచ్చింది. అదే రెండు వేల తొమ్మిదిలో ఒక్కసారి అవకాశం ఇచ్చినారు ఇక్కడ ఎమ్మెల్యేగా తెలుగుదేశం అభ్యర్థికి. ఆ రోజు ప్రభుత్వం అధికారంలోకి రాలే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి ఒక్కసారి గెలిచిన ఈ సీట్ను రెండు వేల ఇరవై సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లకు పడిపోయి కష్టకాలంలో పార్టీ ఉన్న రోజు ధైర్యంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలు నేను స్వీకరించిన మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి కోసం పోరాటం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే నుంచి కానీ అటు జగన్మోహన్ రెడ్డి గారి అరాచకాన్ని ఎదుర్కొంటా ప్రొద్దుటూరు ప్రజల కోసం ఇన్ఛార్జ్ బాధ్యతలు స్వీకరించారు. తర్వాత ఈ గ్రామం గురించి మాట్లాడితే ఇక్కడ సర్పంచ్ మీరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఆదరించి గెలిపించినందుకు మీ అందరికీ శిరస్సు ఉంచి కృతజ్ఞతలు తెలియజేస్తాను. అయితే మీరేమో మీ తప్పేం లేదు, మీరు సర్పంచ్గా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించినారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ అధికారం వచ్చినాక పల్లెల్ని, పంచాయతీరాజ్ వ్యవస్థని మొత్తం నిర్వీర్యం చేసినాడు. ఎక్కడే కానీ పంచాయతీకి ఏ రోజు కూడా ఒక్క రూపాయి డబ్బులు లేదు. పంచాయతీలో ఉండే డబ్బులను కూడా వాళ్ళు వేరే దానిలకు డైవర్ట్ చేసేసి పంచాయతీ ఖజానాను ఖాళీ చేసినారు. ఇక్కడ సర్పంచ్ కానీ, బండి భాస్కర్ అన్న కానీ, బాబురెడ్డి అన్న ఇక్కడ నాయకులకు అందరికీ కూడా ఈ గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేయాలనే చిత్తశుద్ధి మాకుంది. కానీ ఆ అవకాశం అధికార పార్టీ వాళ్ళది కాబట్టి ఇప్పుడు రాలే. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రాబోయేది రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. సువర్ణ అవకాశాన్ని ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డికి ఇచ్చినారు. అంటే ముఖ్యమంత్రి జిల్లా వాడే, ఎంపీ వాళ్ళే, ఎమ్మెల్యే ఇక్కడ రాచమల్లు ప్రసాద్ రెడ్డి. వీళ్ళ ముగ్గురు ఉన్నా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలే. ప్రజలు ఇచ్చిన ఈ సువర్ణ అవకాశాన్ని ఎమ్మెల్యే గారు చేజార్చుకున్నారు. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆ అవకాశం ఏదో ఒక్కసారి నాకు ఇవ్వండి. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వమే అధికారంలోకి రాబోతోంది. ఇక్కడ సర్పంచ్ కూడా మనమే ఉన్నాం. ఎన్నో ఏళ్ళుగా దశాబ్దాలుగా సీనియర్ నాయకుడు బండి భాస్కర్ అన్న కూడా ఈ పంచాయతీకి సంబంధించిన వ్యక్తే. ఆయనకు, నాకు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, మాకందరికీ ఈ పంచాయతీని ప్రత్యేకంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి నాకు మనసులో ఉంది. మీరు ఈసారి అవకాశాన్ని వన్ సైడ్గా ఓటింగ్ చేయాలి తెలుగుదేశం పార్టీకి. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే ఈ పంచాయతీకి కావాల్సిన అత్యధికంగా డబ్బులు కూడా ఈ పంచాయతీకి నేను తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తాను.
ఈ పంచాయతీలో చూస్తే ఎక్కువ చేనేత వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఒకసారి చేనేత సోదరులు ఆలోచన చేయండి. అలాగే ఈ ప్రభుత్వంలో మీకు నేతన్న నేస్తామని పెట్టినారు, ఇరవై నాలుగు వేల రూపాయలు సంవత్సరానికి డబ్బులు ఇస్తామని. మళ్ళా దాంట్లో కండిషన్లు పెట్టినారు, కరెంటు వాడితే గినక ఆ డబ్బులు ఇయ్యమని చెప్పి. మరి నేను అడుగుతానా ముఖ్యమంత్రి గారిని కానీ ఇక్కడ స్థానిక శాసనసభ్యుని కానీ, టెక్నాలజీ అనేది పెరిగిపోతుంది. ఇంతకుముందు గతంలో ఏవైనా పనులు అందరము చేతుల ద్వారానే మన శ్రమే చేస్తున్నాం. యాంత్రీకరణ పెరిగిపోయినాయి, కరెంట్ వచ్చింది, మోటార్లు వచ్చినాయి, అన్నిట్లలో డెవలప్మెంట్ జరుగుతుంటే మీరొక్కరు మాత్రమే ఎందుకు కష్టపడి మగ్గాలే నేయాలా అంటే ఏం మీరు కరెంటు మోటార్ పెట్టుకుంటే మీకు ఇచ్చేదానికి ఏం రోగమా ఈ ప్రభుత్వానికి? మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు మీరే చూస్తున్నారు, గతంలో ముందు సైకిళ్ళు ఉన్నాయి, స్కూటర్లు వచ్చినాయి, అంటే యాంత్రీకరణ పెరుగుతూ వచ్చింది. స్కూటర్ల నుంచి కార్లు వచ్చినాయి, కార్ల నుంచి యంత్రాలు అనేటివి ఇప్పుడు జేసీబీ మిషన్లు కానీ హిటాచీలు కానీ ఇట్లా మనుషులు పనిచేసేదానికంటే గతంలో ఏదైనా పెద్ద కాలువ గుంతలు తవ్వాలంటే మనుషులు తవ్వుతున్నారు, ఈరోజు యంత్రాలు వచ్చినాయి. అట్లే మీరు కూడా ఎందుకు యాంత్రికంగా డెవలప్ కాకూడదు? మీకు చేనేత వర్గాలకు మాత్రం మీరు కష్టపడి కాళ్ళు చేతులు రెక్కలాడించి మీరు పనిచేస్తే మీకు మాత్రం ఇరవై నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇస్తామంటాడు. ఏమి
చేనేత గురించి ఆలోచన చేసే వ్యక్తే కాదు జగన్మోహన్ రెడ్డి.
అదే మిషన్ మోటార్ పెట్టుకుంటే ఏం తప్పేముంది? మీరు కూడా శ్రమ తగ్గుతుంది కదా. మరి ఆ శ్రమను కూడా దోపిడీ చేసే ప్రభుత్వమే. చేనేత వర్గాలకు సంబంధించిన మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తాను, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తానే ఇట్లాంటి తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరికి మీ అందరికీ వచ్చేలాగా చర్యలు చేపడతామని చెప్పేసి మీకు పూర్తిగా ఆ బాధ్యత నాదని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తాను. రెండవది, నేను కూడా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, ప్రవీణ్కి ఎందుకు ఓటేయాలా అంటున్నారు. నేను మిమ్మల్ని అడుగుతాను, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని రోజుల్లో నేను ఈ ప్రాంతంలో పిల్లలకు ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో కడప జిల్లాకు ఒక ఉక్కు పరిశ్రమ వస్తే ఇక్కడ చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఆ రోజే నేను ఉద్యమాలు చేసి నూట ఆరు గంటలు నేను ఆమరణ దీక్ష చేసినాను. ఈరోజు స్టీల్ ప్లాంట్ శంకుస్థాపన చేసి నిర్మాణ దశలోకి వచ్చిందంటే ఆ రోజు నేను పోరాడిన కృషి, దాంట్లో నా పట్టుదల అంతా నాదే అని చెప్పను కానీ బట్ మెజారిటీగా అది సాధించేదానికి ఆ రోజు నేను విత్తనం నాటినా. మరి ప్రజలకు ఉద్యోగాలు రావాలని చేసిన నా సంకల్పం మంచిది కదా, నాకు ఎందుకు నాకు ఓటు వేయద్దు అంటున్నారు? ఈ ప్రాంత ప్రజలకు ఉద్యోగాలు రావాలని చెప్పేసి పోరాడినప్పుడు నా చిత్తశుద్ధిని మీరు గమనించాలి. రెండవది, నేను బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చదివినా, నాకు రోడ్లు ఎలా వేయాలా, కాలువలు ఎట్లా కట్టాలా, ఎట్లా అభివృద్ధి చేయాలనేది నాకు ఒక ఐడియా ఉంది.
నా చదువును రేపు నిధులు తెచ్చి ఈ మన ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయేదానికి కావాల్సిన అన్ని ఆలోచనలు నాలో ఉన్నాయి. చేసేదానికి నాకు ఒక అవకాశమే మిమ్మల్ని ఇమ్మని అడుగుతున్నాను. ఒక్క అవకాశం మీరు ఇస్తే అది నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. మూడవది, రెండు వేల ఇరవై సంవత్సరంలో పెద్ద పెద్దోళ్ళందరూ తెలుగుదేశం పార్టీని వదిలేసి పార్టీ కష్టాల్లో ఉంటే ఎవరు కూడా ముందుకు రాలేదు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ జెండాను ప్రజలకు చేరువ చేసి రెండుసార్లు నన్ను జైలుకు పంపించినా కూడా నా బాధను కడుపులో పెట్టుకునే తప్పక ఏ రోజు కూడా నేను ప్రజా సమస్యల మీద అనుక్షణం వెనుదిరగకుండా రాచమల్లు ప్రసాద్ రెడ్డి చేస్తాను అరాచకాల్ని, దౌర్జన్యాల్ని మీ అందరి దృష్టికి తీసుకొచ్చేదానికి పోరాటం. మరి పోరాటాలు చేసినా చదువుకున్నా నాకు చేసే ఒక ఆలోచన ఉంది, చదువు ఉంది, మీ అందరి ఆశీస్సులు ఉన్నాయి. ఇంతకంటే ఒక వ్యక్తికి ఓటేసేదానికి ఇంకేం కావాలా? మీరు ఆలోచన చేయండి ప్రజలు. ఒక్క అవకాశం ఇవ్వమని అడుగుతానా నేను. అభివృద్ధి అది కూడా ఎందుకు అడుగుతానంటే ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఒకవేళ ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించినా కూడా ప్రజలకు సేవ చేయలేము. రెండు వేల ఇరవై నాలుగు అనేది తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలోకి రాబోతోంది. అలాంటి సమయంలో మీరు కూడా ఒక్క అవకాశం తెలుగుదేశం పార్టీకి నాకు ఇస్తే ఖచ్చితంగా నేను మీకు అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తాను. అలాగే ఈ పంచాయతీలో ఒక కాలువలు కొన్ని కట్టాల్సినవి ఉన్నాయి, తర్వాత లైట్లు వేపించాలా. మరి మీరు మీ తప్పేం లేదు దీంట్లో, సర్పంచ్గా మీరు అవకాశం ఇచ్చినారు. కానీ రాష్ట్ర ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి అన్న ఇక్కడ నాయకులు ఉన్నారని చెప్పేసి సవితల్లి ప్రేమ చూపిస్తున్నాడు ఈ పంచాయతీ మీద. ఖచ్చితంగా రేపు ఇరవై నాలుగులో మీరు అధికారంలోకి వస్తుంది పార్టీ. నేను ప్రత్యేకంగా ఈ పంచాయతీకి నిధులు తెచ్చి ఈ పంచాయతీని అభివృద్ధి చేసే బాధ్యత నాది. ఎందుకంటే అనుక్షణం బండి భాస్కర్ అన్న కానీ, ఇక్కడ ఉన్నటువంటి బాబులు అన్న కానీ, ఇక్కడ మిగతా ఈ పంచాయతీ నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీ కోసం, నేను జూనియర్ని కొత్తగా వచ్చిన, ఎన్నో సంవత్సరాలుగా బండి భాస్కర్ అన్న ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జెండా ఈ ప్రాంతంలో ఉంది అంటే బండి భాస్కర్ అన్న ఆ వ్యక్తి యొక్క మంచి మంచి ఆశయంతో క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీ నాయకుల్లో నాకు నచ్చినటువంటి నాయకులలో ఈ నియోజకవర్గంలో బండి భాస్కర్ అన్న చాలా గొప్ప వ్యక్తి. ఆయనలో ఒక మంచి క్యారెక్టర్, కమిట్మెంట్ ఉన్నాయి. మంచి ప్రజలకు మంచి చేయాలా, తాను నష్టపోయినా కూడా, తాను ఇబ్బందుల్లో ఉన్నా కూడా తన దగ్గరికి వచ్చిన ప్రజలకు ఏదో ఒక రకమైన సాయం చేయాలని చెప్పే మంచి గొప్ప మనసు ఆయన దగ్గర ఉంది. అందుకే నాకు బండి భాస్కర్ అంటే చాలా ఇష్టము. ఈ ఈ నియోజకవర్గంలో ఈ ప్రాంతాన్ని కూడా బాగా అభివృద్ధి చేసి మీ అందరి ఆశీస్సులతో మళ్ళా మనము ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మళ్ళా ఇక్కడికి వస్తా. ఆ రోజు మీ అందరి దగ్గర కూర్చొని ఈ ఈ ఊరికి కావాల్సిన సమస్యలు ఏమున్నాయి అన్నీ రాసుకొని మూడు నాలుగేళ్ళు మన ప్రభుత్వం అధికారంలో ఉండగా అన్ని పనులు పూర్తి చేసి ఈ నియోజకవర్గంలో గతంలో పనిచేసినటువంటి శాసనసభ్యులు కానీ అధికార పార్టీ ఇన్ఛార్జీలు ఉన్న వాళ్ళందరికంటే ప్రవీణ్ మన గ్రామానికి చాలా బాగా చేసినాడని మీతో అనిపించుకుంటానని చెప్పేసి మీకు మాటిస్తానా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు.